హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే సొరకాయ ముక్కల పచ్చడి అండి. ఇప్పుడు దోసకాయ ఎలా మనం చేసుకుంటామో అలాగే సొరకాయ ముక్క ముక్కల పచ్చడి. దానికి కావాల్సింది ఒక చిన్న సొరకాయ ముక్క తీసుకున్నాను, కొంచెం చింతపండు నీళ్ళల్లో నానేసుకున్నాను, అలాగే నాలుగు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఇంకా పోపు దినుసులు, మనం పోపు వేసుకునేటప్పుడు పోపు దినుసులు. ఇప్పుడు మరి ప్రాసెస్లోకి వెళ్దామా అండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. పచ్చడికి తగినంత ఆయిల్ వేసుకోవాలి. బాండి వేడైన తర్వాత ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, అలాగే తీసి పెట్టుకున్న నాలుగు ఎండుమిర్చి, కొంచెం ఇంత మెంతి గింజలు, ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం ఇంగువ వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు కూడా వేసేయాలి. ఈలోపు దీన్ని ముక్కలుగా కట్ చేసుకుందాం సన్నగా. అంటే చాలా సన్నగా కట్ చేయాలండి. అలా చేస్తేనే అంటే కొంచెం బాగుంటుంది. మరీ లావుగా చేయకుండా సన్నగా, చాలా సన్నగా కట్ చేయాలి. ఇలా అంతా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా తరిగి పెట్టుకున్న ముక్కలన్నింటినీ ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే ఈ తెరమూతనంతా మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ని ఇలా ఉంచేయండి, దీంట్లో పైన వేస్తే బాగుంటుంది. దీంట్లోకి అలాగే కొత్తిమీర, అలాగే ఈ పచ్చిమిరపకాయలు కాస్త కట్ చేసేసి వేసేసుకోవాలి. అలాగే చింతపండు కూడా ఉంది కదా, ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసేసుకుంటే తొందరగా నలుగుతుంది. అలాగే ఈ కొ ఈ చింతపండు కూడా వేసేసేయాలి. అలాగే తగినంత ఉప్పును తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్నదంతా దీంట్లోకి వేసుకోవాలి. ఇలా అంతా దీంట్లోకి వేసుకోవాలి. తర్వాత ఈ బాండీలో తిరమూత వేసుకున్న నూనె అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పైన మంచిగా ఆయిల్ కనపడుతూ టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. ఇట్లా మొత్తం మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే సొరకాయ ముక్కల పచ్చడి రెడీ అయిపోయింది. సో మీరు కూడా దీన్ని ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.